ఈ నెల 26న పవిత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్య షష్ఠి అనేది మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథి రోజున జరుపుకునే పండుగ. ఈ పండుగను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మదినంగా జరుపుకుంటారు. అందుకే దీనిని స్కంద షష్ఠి లేదా సుబ్బరాయ షష్ఠి అని కూడా అంటారు. మార్గశిర మాసంలో వచ్చే ఈ షష్ఠి తిథికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ రోజున స్వామిని పూజిస్తే సంతాన భాగ్యం, ఆటంకాల నివారణ, నాగదోషాల నుంచి విముక్తి వంటి ప్రయోజనాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరమశివుని తేజస్సు నుంచి ఈ షష్ఠి తిథి రోజున అవతరించారని నమ్మకం. లోక సంరక్షణ కోసం ఆయన దుష్ట శిక్షణకు అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష షష్ఠి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్లో ఈ రోజున విశేష పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. సంతానం లేని వారు, పెళ్లిలో ఆటంకాలు ఉన్నవారు, నాగదోషాలు ఉన్నవారు ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయని భావిస్తారు. సాక్షాత్తు ఆ శివపార్వతుల కుమారుడు, దేవతల సేనాని సూర్యపద్ముడి సంహరించిన ఆ సుబ్రహ్మణ్య స్వామిని పూజించడానికి ఇంతకంటే పవిత్రమైన రోజు మరి ఒకటి ఉండదు. కుజదోష, నాగదోష, కాలసర్పదోష, సంతానలేమి, వైవాహిక జీవితంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యతో బాధపడుతున్న వారైనా సరే ఈ ఒక్కరోజు భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే చాలు, వారి కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో సర్వశుభాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి ఇంతకంటే మంచి అవకాశం మరి ఒకటి ఉండదు. ఈ నెల నవంబర్ 26వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు వరించడంతో పాటు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి నవంబర్ 26 సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలన్నీ తొలగిపోవాలన్నా, మీ భర్త సంపాదన విపరీతంగా పెరగాలన్నా ఖచ్చితంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే గట్టెక్కిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండవ కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ పూజను చేయాలనుకునేవారు సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని తెచ్చుకోండి. స్వామివారి చిత్రపటం అందుబాటులో లేని వాళ్ళు పసుపుతో గౌరీదేవిలాగా తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి పసుపు సుబ్రహ్మణ్యుడిని పూజించవచ్చు. ఈ షష్ఠి రోజున ప్రతి ఒక్కరు ఉదయాన్నే నిద్ర లేవాలి. పూజ చేసే స్త్రీలు తల స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్టు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించండి. ముందుగా సుబ్రహ్మణ్య స్వామి పటానికి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ పూజ చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా మందార పూలతో స్వామివారిని పూజిస్తే విపరీతమైన ధన ప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. పూజ ప్రారంభించే ముందు అక్షింతలను తయారు చేసుకోవాలి. సాధారణంగా పసుపు అక్షింతలను తయారు చేస్తాం. అయితే సుబ్రహ్మణ్య స్వామి పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసుకోవాలి. బియ్యంలో కొంచెం కుంకుమ అలాగే కొబ్బరి నూనెను కలిపి ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి. బియ్యపు పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదను తయారు చేసుకోండి. ప్రమిదకు కుంకుమ బొట్టు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయాలి. స్వామివారి పూజలో నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, దానిమ్మ పండ్లు, పచ్చిపాలు, అరటి పండ్లు, బెల్లం ఇలా ఏవైనా సరే 2 రకాల నైవేద్యాలను స్వామివారికి నివేదించాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా దానిమ్మ పండ్లు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు దానిమ్మ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి ధనదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో ఇలా పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుతూ ఇంట్లో పూజ చేయండి. చివరిగా సుబ్రహ్మణ్య స్వామికి హారతి కర్పూరం ఇచ్చి నమస్కారం చేసుకుని తలపైన అక్షింతలను వేసుకొని 3 ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. మీ ఇంటికి బాగా డబ్బు చేరుతుంది. ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఉత్తర దిశను కుబేరును దిశగా భావిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి ఈ షష్ఠి రోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. త్వరలో మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని సర్పంగా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆలయానికి వెళ్ళలేని వారు పుట్ట వద్దకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసి పుట్టకు నమస్కారం చేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున విశేషంగా జంట నాగులను పూజిస్తారు.
కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున జంట నాగులకు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. షష్ఠి రోజున జంట నాగులను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ షష్ఠి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే శరవణ భవ. ఈ 6 అక్షరాల మంత్రాన్ని 3 సార్లు జపించండి. స్వామివారి అనుగ్రహం వల్ల కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నడుము నొప్పి సమస్యలు, కీళ్ళ నొప్పి సమస్యలు తొలగిపోతాయి. ఈ షష్ఠి రోజున ముఖ్యంగా స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైనా పేదవారికి పెరుగు దానం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది. బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్యాన్ని ఆలయాల్లో జరిగే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను కల్లారా చూస్తే జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మకథను వింటే స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు కలుగుతాయి.